సహకార బ్యాంకు ముందు బ్యాంకు ఉద్యోగుల ధర్నా. అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల అసోసియేషన్ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మంగళవారం వివిధ బ్యాంకులకు చెందిన ఉద్యోగులు సహకార బ్యాంకు ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా టీసీసీ బీఈఏ జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాంకులను ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీసే చర్యలకు వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ధర్నా చేపట్టడం జరిగిందన్నారు. అలాగే సహకార బ్యాంకులను సెక్షన్ 84P ఆదాయ పన్ను నుండి మినహాయించాలని కోరారు.
ఏఐబిఏ పిలుపు మేరకు రాష్ట్ర నాయకత్వం టీసీసీ ఆధ్వర్యంలో 2 రోజుల బ్యాంకు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక, కార్మికుల యొక్క వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న దృష్ట్యా ఈ 2 రోజులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు రేపు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర సహకార బ్యాంకులో జిల్లా సహకార బ్యాంకులను విలీనం చేసి పెన్షన్ విధానాన్ని అమలుపరచాలి. ఈ సహకార బ్యాంకులను రాష్ట్ర సహకార బ్యాంకులు విలీనం చేసినట్లయితే రైతులకు ఎంతో లాభం జరుగుతుంది. ఈ వడ్డీలు తక్కువ రేటు రావడం, ఒకే విధాన పాలసీ ఉండటం, షెడ్యూల్ బ్యాంక్ అవడం వల్ల ఇటు రైతులకు ఇటు ఉద్యోగులకు అన్ని విధాల లాభం ఉంది. కాబట్టి ఈ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ రాష్ట్ర సహకార బ్యాంకులలో విలీనం చేసి అదేవిధంగా పెన్షన్ విధానాన్ని అన్ని బ్యాంకులలో కమర్షియల్ బ్యాంకులో ఉన్న పెన్షన్ విధానాన్ని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో కూడా ప్రవేశపెట్టాలని జిల్లా తరఫున మేము కోరుచున్నాం.
కేంద్ర ప్రభుత్వము బ్యాంకులను నిర్వీర్యపరిచే చర్యలు పూనుకుంటుంది. నోటు రద్దే కానివ్వండి, బ్యాంకులలో కొన్ని బ్యాంకులకు ఆర్థికంగా నష్టపరచడము, అదేవిధంగా ఎన్పిఏలను ప్రోత్సహించడం వంటి చర్యల ద్వారా కేంద్ర ప్రభుత్వము బ్యాంకులు నిర్వీర్యపరుస్తుంది. అది తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థనే కుంటుపడే విధంగా వాటి కేంద్ర ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ దేశవ్యాప్తంగా All India Bank Employees Association పిలుపు మేరకు, మా తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంకుల ఉద్యోగ రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు టీసీసీబీ జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఈ 8, 9 తారీఖులో మేము దేశవ్యాప్త సమ్మెలో పాలు పంచుకుంటున్నాము. మేము రెండంచెల విధానాన్ని ముఖ్య డిమాండ్ తోటి, మరియు ట్రాన్స్ఫర్ పాలసీ అనేది సహకార బ్యాంకులలో లేదు, అదేవిధంగా పెన్షన్ కూడా లేకపోవడం వల్ల ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వెంటనే ఈ డిమాండ్లను నెరవేర్చాలని ఒక మా ముఖ్య డిమాండ్స్ తోటి మేము ఈ సమ్మెలో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఆదాయ పన్ను కూడా మీ సహకార బ్యాంకులు అనేవి అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరిని ఒక ప్రాథమిక సూత్రంతో పనిచేస్తున్నాయి. IT act 80P కింద సహకార బ్యాంకులని ఎగ్జామ్షన్ ఇవ్వడం ద్వారా సహకార బ్యాంకులు కూడా పుంజుకుంటాయి, అవి కూడా బలోపేతం అవుతాయి. తద్వారా రైతులకు, రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుందని మేము 80P నుంచి మా సహకార బ్యాంకులను మినహాయింపు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఏబిఏ పిలుపు మేరకు ఈరోజు మేము 8, 9 ఈరోజు రేపు జరిగే కార్మిక విధానాలకు వ్యతిరేకంగా జరిగే ఈ సమ్మెను మేము విధం చేయాలనుకుంటున్నాము. దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర గల ఈ సహకార వ్యవస్థని, ఈ బ్యాంకింగ్ వ్యవస్థను ఈ కేంద్ర ప్రభుత్వ చర్య వల్ల దుర్వినియోగం అవుతుంది. ముఖ్యంగా సహకార బ్యాంకు వ్యవస్థ ఏంటంటే 3 టైర్ మూడంచెల వ్యవస్థ కాబట్టి అడుగున ఉన్న రైతులకు మేము ఒక పోస్ట్ మ్యాన్ లెక్క మేము సేవ చేస్తున్నాము. అయితే ఈరోజు మేము ఇంకా టూ టైర్ ప్రవేశపెడితే మాకు ఇంకా తక్కువ వడ్డీకి ఇవ్వడం వల్ల రైతులు ఇటు పేదలు లబ్ధి పొందుతారని మాకు. కాబట్టి ఈ రోజు రేపు జరిగే సమ్మెను విజయవంతం చేయాలని మేము పిలుపునిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎండి అలీం, ప్రసన్న జ్యోతి, భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.